హాయ్ ధనా, ఎలా అయితే ఈ అక్కతో కప్పు కొట్టేస్తున్నావు, ఆ?
హాయ్. అవునవును,
ఎలా ఉంది మరి?
చాలా చాలా హ్యాపీగా ఉందన్న. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇన్ని డేస్ వెయిటింగ్ చేసింది ఈ ఒక్కదానికే. ఇంకా ఫోర్ డేస్ ఉంది. ఈ ఫోర్ డేస్ మాత్రం బిగ్ బాస్ మాత్రం వేరే లెవెల్ అక్క. దయచేసి తనుజక్క సపోర్ట్ చేయండి, తనుజక్కని గెలిపించండి. ఎట్లయినా సరే బిగ్ బాస్ లో ఎవరు సపోర్టు లేదు సరిగ్గా అక్కకి, ఓన్లీ పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఉంది. దయచేసి తనుజక్కని గెలిపించండి.
ఏడ
జై తనుజ, జై బిగ్ బాస్. ఒక విషయం ఏంటంటే జనాలకి ఆమె మీద ట్రోలింగ్ చేయడము, ఆమె గెలవదు, ఆమె ఏం చేస్తుంది అసలు, ఆమె సెకండ్ టాప్ టూ లో ఉంటే ఏంటని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. దయచేసి ఆమె నెగిటివ్ చేయమాకండి. ఆమె గేమ్ ఆడి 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 ఒకరితో మాటలు పడి ఏడ్చి చాలా బాధపడుతూ ఈ యొక్క లేడీ టైగర్ ఇప్పుడు వరకు ఆడిందంటే ఆమె నిజంగా అసలు చాలా చాలా గ్రేట్. నా దృష్టిలో మాత్రం ఎప్పుడూ గెలిచింది ఆమె. కాబట్టి దయచేసి మీరు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాము.
కనపడుతుందా?
దయచేసి ప్లీజ్. జై తనుజ, జై బిగ్ బాస్. అదే.